Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
నమస్తే, welcome back to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. చాలా మందికి చూడడానికి చక్కగా కనిపించాలి అనిపిస్తుంది. అందులో నంబర్ 1 అలా కనిపించకుండా చేసేది ఏంటంటే బెల్లీ ఫ్యాట్ ఒకటి, ఆ తర్వాత నంబర్ 2 పొజిషన్లో థై ఫ్యాట్ అనమాట. సో ఎస్పెషల్లీ టీనేజర్స్లో చాలా మంచిగా కనిపించాలి, మేము చాలా సన్నగా కనిపించాలి అనుకుంటారు. కొంచెం లావు ఉన్నా కానీ అన్నం తినడం మానేయడం, డైట్ చేయడం, ఇప్పుడు ఇంకా చాలా కాన్షియస్గా ఉంటున్నారు. థై ఫ్యాట్ అలాగే బెల్లీ ఫ్యాట్ కూడా, ఈ రెండింటికి పనికొంచేలాగా ఈరోజు యోగాసనాలు అయితే మనం నేర్చుకుందాము. సో మనతో ఉన్నారు ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ ఇంకా న్యూట్రిషనిస్ట్ ఓం ప్రకాష్ గారు. సో క్లియర్గా అంటే ఎలా చేయాలి, ఎలా చేస్తే బెనిఫిట్స్ ఉంటాయో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా?
నమస్తే, ఎలా ఉన్నారు?
Yes sir, I'm good. మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అండి.
మీరు బాగుంటేనే మేము అందరం బాగుంటాం.
<laughs> అందరూ బాగుండాలి.
సో సార్, హెల్త్ పరంగా పక్కన పెట్టేస్తే చాలామందికి ఏంటంటే గుడ్ లుక్స్ అనమాట.
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడ కూడా ఫ్యాట్ ఉండకూడదు, లైక్ జీరో సైజ్ జీరో సైజ్ అని ఇంతకుముందు ఎలా అనుకున్నారో ఇప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్ బాడీ షేప్ ఉండాలి, ఫ్యాట్ లేకుండా, అంటే చబ్బీగా కాకుండా లీన్గా ఉండాలని అనుకుంటుంటారు. సో ఇట్లా అంటే కొంచెం ఎక్కువగా టీనేజర్స్లో థై ఫ్యాట్ ఎక్కువ చూస్తూ ఉంటాం.
అవును.
కొంచెం చాక్లెట్స్ ఎక్కువ తినడం కానివ్వండి, some how bad habits, cakes, బయట జంక్ ఫుడ్ అని చెప్పేసి, కూల్ డ్రింక్స్ <laughs> నంబర్ 1లో ఉంటాయి కూల్ డ్రింక్స్.
Cakes, cool drinks, cool drinks, <laughs>
సరదాగా అటెళ్ళి ఇటెళ్ళి ఒక రోజుకి 2-3 తాగేస్తుంటారు, తీసుకుంటూ తింటూ ఉంటారు.
క్యాంటీన్లో వెళ్ళి అలా ఒకటి ఫ్రెండ్స్తో.
సో వాళ్ళందరి కోసం మీరు ఒక మంచి ఆసనాల్ని ఈరోజు మాకు చెప్పాలి.
యా, అండ్ ఎస్పెషల్లీ మీరు అన్నట్టుగా అమ్మాయిలకి ఇప్పుడు మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ వచ్చాయి, చాలా మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ వచ్చాయి. కానీ వాళ్ళు వేసుకోలేకపోతున్నారు. మళ్ళీ వాళ్ళు కొన్నా కూడా ఒక 6 నెలల్లో మళ్ళీ వాళ్ళకి రావట్లేదు అది.
అవును.
సో మీరు అన్నట్టుగా దీనికి రీజన్ అది. సో ఈ థై ఫ్యాట్ తగ్గడానికి, రైట్, మనం బటర్ఫ్లై మూమెంట్స్ అనేవి ఉంటాయి. సో ఈ బటర్ఫ్లై మూమెంట్ చేసే కంటే ముందు ఆ హిప్ జాయింట్లో మనం కొంచెం ఫ్లెక్సిబిలిటీ తీసుకొచ్చి తర్వాత మనం బటర్ఫ్లై మూమెంట్స్ చేసుకోవచ్చు. దాంట్లో మళ్ళీ సుప్త బద్ధకోణాసనం కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో ఫస్ట్ ప్రిపరేషన్ చూద్దాం మనం. ప్రిపరేషన్లో 4 వేరియేషన్స్ ఉంటాయి. చాలా చాలా సింపుల్. ఇప్పుడు ఎవరైతే మదర్స్ పిల్లలు ఎత్తుకొని ఆడిస్తారు కదా, అలాగే మనం మన థైని మన కాల్ని పట్టుకొని ఆడిస్తాం అనమాట. సో మీరు కూడా హ్యాపీగా చేసేసేయచ్చు.
Okay okay.
So దీంట్లో 4 వేరియేషన్స్ ఉంటాయి. లెఫ్ట్ లెగ్ స్ట్రైట్ పెట్టుకొని రైట్ లెగ్ని ఈ విధంగా ఇలా చేతిలో మన బేబీని పట్టుకున్నట్టుగా ఇలా పట్టుకోవాలి.
Left leg straight and okay okay.
ఎలా అయినా చేయొచ్చు, రెండు లెగ్స్తో చేస్తాం మనం, రెండు లెగ్స్తో చేస్తాం.
ఒక బేబీని క్యారీ చేసినట్ట.
క్యారీ చేసినట్టుగా, బేబీ పడుకోబెట్టినట్టుగా బేబీని.
Okay okay.
ఓకే, So ఈ విధంగా ఇలా దీంట్లో ఫస్ట్ వేరియేషన్ వచ్చేసి ఇలా వెనక్కి ముందుకి తిప్పడం అనమాట. ఓకే, నెక్స్ట్ ఇలా హోల్డ్ చేసి పైకి కిందికి తిప్పడం.
ఓకే.
ఓకే, సో స్టార్టింగ్లో ఒక 5 5 మూమెంట్స్ చేసి తర్వాత 10 10 మూమెంట్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఇలా క్లాక్ వైజ్ రొటేట్ చేయడం, రైట్.
రొటేటా?
మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీ థై మజిల్లో, రైట్ హిప్ జాయింట్లో మూమెంట్స్ తెలుస్తుంది, ఇంపాక్ట్ తెలుస్తుంది.
ఓకే.
అలాగే మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ మూమెంట్ చేసుకోవాలి.
ఓకే, ఏది చేసినా కానీ anti clock wise చేయాలని చెప్తుంటారు కదా.
clock wise, anti clock వైజ్ రెండు చేయాలన్నమాట.
ఓకే.
అది కంపెన్సేట్ అవుతుంది. సో అదే విధంగా మళ్ళీ మనం లెఫ్ట్ లెగ్తో చేస్తాం.
ఓకే.
ఓకే, ఒక 5 5 మూమెంట్స్ మనం చేసి చూద్దాం.
Okay.
గ్రాడ్యువల్గా వీక్ బై వీక్ మీరు 5 నుంచి 10కి, 10 నుంచి 15 అలా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ దీన్ని మనం up and down.
And up and down కదా.
Yeah, next మళ్ళీ క్లాక్ వైజ్, మళ్ళీ యాంటీ క్లాక్ wise, ఒక 5 clockwise, 5 anti clockwise చేయాలి.
Clockwise, anti clockwise. Okay.
Right, మళ్ళీ ఇది ఒక సెట్.
ఇది ఒక సెట్ 2 లెగ్స్తో.
అంటే ఇదంతా ప్రిపరేటరీ 2 లెగ్స్తో. నెక్స్ట్ ఇప్పుడు మనం మన మెయిన్ బటర్ఫ్లై దగ్గరికి వెళ్ళిపోదాం.
బటర్ఫ్లై.
రెండు పాదాలు ఇలా క్లోజ్గా తీసి ఈ హీల్ ఏదైతే ఉందో మనం పెరీనియంకి వీలైనంత దగ్గర తీసుకోవాలి. దగ్గర తీసుకొని ఈ విధంగా మూమెంట్స్ చేయాలి.
ఓకే.
స్లోగా చేసేసుకుంటే ఒక 5-10 మూమెంట్స్ అలా చేసుకోవచ్చు. నెమ్మది నెమ్మదిగా పెంచుకోవచ్చు అనమాట. ఇంకా మీకు ఫ్లెక్సిబిలిటీ కావాలి అంటే మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని ఇక్కడ రెండు కాళ్ళు పెట్టేసి ఇలా కిందికి ప్రెస్ <laughs> ఇలా ప్రెస్ చేస్తే,
అమ్మో. ఓకే, మేము చెయ్యమంటారు ఇంకా అలా చెప్తే.
జస్ట్ చెప్తున్నాను, అంటే ఇంకా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ కావాలంటే యా ప్రెజర్ తీసుకోవచ్చు.
ఓకే, ప్రెషర్ ఇక్కడ ఇంకా ప్రెషర్ కావాలి అనుకుంటే
అంటే చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఇలా రెండు మోకాళ్ళ మీద నిలబెట్టారనుకోండి, ఇలా ప్రెస్ అవుతుంది కిందికి.
అంటే ఎలా ఇంత నేలకి ఆనేలానా, ఫ్లోర్కి ఉండేలాగా.
అంటే ఈ మొత్తం నీస్ వచ్చి కిందికి టచ్ అవుతాయి అనమాట. రైట్, సో ఈ విధంగా మూమెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది హ్యాపీగా ఒక 5-10 అలా స్టార్ట్ చేస్తే 50 వరకు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే.
సో ఇలా మూమెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పెల్విక్ రీజన్లో ఏదైతే మజిల్ ఉందో అది కొంచెం ఫ్రీ అవుతుంది, అక్కడ ఫ్యాట్ అనేది తగ్గుతుంది. అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ఈ పీసీఓడి, పీసీఓఎస్ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఆ రీజన్లో ఫ్యాట్ ఎక్కువ అవడం వల్ల అక్కడ ఏవైతే సిస్టమ్ ఉంటాయో ఆ సిస్టమ్ ఫ్రీగా వర్క్ చేయట్లేదు, అదన్నీ ప్రెషర్కి గురవుతున్నాయి.
ఓకే.
ఫ్యాట్ పెరగడం ఒకటి, ఈ టైట్ డ్రెస్లు వేసుకోవడం ఒకటి, వీటన్నిటి వల్ల ఎగ్జాక్ట్లీ
మనం లాస్ట్ టైం కూడా మాట్లాడాం, పెల్విక్ ఏరియాలో టైట్ జీన్స్ కానీ అలాంటివి వేసుకోవద్దు అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ యా.
యా.
సో ఈ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం నెమ్మదిగా రైట్ ఈ కాళ్ళని ఇలాగే పెడుతూ రైట్ ఇలా నెమ్మదిగా ఇలా పడుకోవచ్చు అన్నమాట.
ఓకే. వెనక్కి.
యా, ఇలా ఫ్లాట్గా పడుకోవచ్చు. దీన్ని సుప్త బద్ధకోనాసనం అంటాం.
ఓకే.
ఇక్కడ కూడా మళ్ళీ మనం మూవ్మెంట్ చేసుకోవచ్చు కావాలంటే. ఈ విధంగా బటర్ఫ్లై మూవ్మెంట్ ఫ్లాపింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
యా, కావాలంటే ఇలా నెమ్మదిగా ఇలా స్ట్రెచ్ చేసుకోవచ్చు.
ఈ పొజిషన్లో కూడా కొంచెం ఫ్లోర్కి టచ్ అయ్యేలాగా లెగ్స్ అనేది.
ఆ ఫ్లోర్కి టచ్ అయ్యేలాగా ఇలా స్ట్రెచ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో ఉన్న కావాలంటే ఎవరైనా పైన నిలబెట్టుకోవచ్చు. ఓకే,
సో మనం 3 ఆసనాల గురించి నేర్చుకున్నాం కదా సార్. బటర్ఫ్లై ఒకటి, అంటే థైస్తో చేసేది.
అంటే ఓవరాల్గా అదంతా బటర్ఫ్లైలో వేరియేషన్స్ అవన్నీ కూడా.
ఓకే.
ఫస్ట్ మనం చేసిన 4 వేరియేషన్స్ ప్రిపరేటరీ, అంటే ఆ మజిల్ని కొంచెం ఫ్రీ చేస్తూ బటర్ఫ్లై మూమెంట్ ఈజీగా రావడానికి అనమాట.
అచ్చా. ఓకే.
యా,
సో ఇందులో కూడా ఫుడ్ అనేది ఏమైనా అవాయిడ్ చేయాల్సి ఉంటుందా? ఈ ఫ్యాట్ ఎక్కువ కన్జర్వ్ చేసినప్పుడు ఎట్లా స్టోర్ అవుతుంది? ఓన్లీ థైలో స్టోర్ అవుతుందా? ఎక్కడ స్టోర్ అవుతుంది బాడీలో?
బేసిక్గా మనకు 3 లొకేషన్స్ చెప్పుకోవచ్చు అండి. థైలో, బటక్స్లో, బెల్లీలో. ఓకే. సో అన్నిటికంటే ఫస్ట్ మీకు బెల్లీలో కనబడుతుంది, తర్వాత బటక్స్ థైలో కనబడుతుంది.
ఓకే.
బేసిక్గా ఈ మనం కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ విషయం గురించి ఆలోచించినట్లయితే మనం అవాయిడ్ చేసిన ఫుడ్స్ వచ్చేసి ప్రిజర్వ్డ్ ఫుడ్స్, రైట్? మనం తినే ఏదైనా ఫుడ్ గుర్తుపెట్టుకోండి, దాని shelf life half a day కంటే ఎక్కువ ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యూకుంబర్ ఉంది, మీరు ఇవాళ మార్నింగ్ మార్కెట్ నుంచి తీసుకొచ్చారు, ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయట పెట్టారు, ఇవాళ నైట్ కల్లా వాడిపోతుంది. మహా అంటే కష్టపడితే రేపు మార్నింగ్ తినవచ్చు. సో నేచర్ మనకిచ్చే ఫుడ్ యొక్క షెల్ఫ్ లైఫ్ ఆ 1.5 డే మాత్రమే.
ఓకే.
అదే మీరు ఒక ప్యాక్డ్ ఫుడ్ తెచ్చారనుకోండి, 2 months, దాని ఎక్స్పైరీ డేట్ 6 months అయినా కూడా మన వాళ్ళు తినేస్తుంటారు దాన్ని, రైట్? అలాగే సెమీ కుక్డ్ ఫుడ్, రైట్? అలాగే ఈ మైదా ఐటమ్స్ ఎక్కువ, కార్న్ఫ్లోర్ ఐటమ్స్ ఎక్కువగా ఉన్న ఐటమ్స్, ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల ఫ్యాట్ అనేది పెరుగుతూ ఉంటుంది.
యా, ఈ ఫ్రోజన్ ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేయాలా?
ఫ్రోజన్ ఫుడ్స్ కూడా అవాయిడ్ చేయాలి. ఏదంతా ఫ్రెష్ లైవ్ ఫుడ్. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదన్నా ఫుడ్ మీరు తింటున్నారో దాని షెల్ఫ్ లైఫ్ 1-1.5 డే కంటే ఎక్కువ ఉండకూడదు.
ఓకే. ఓకే.
అంతకంటే ఎక్కువ ఉన్నదనుకోండి, it is not at all good for your health.
Okay. So ఆరోగ్యం కావాలి, ఫిట్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. సో మౌత్ని కంట్రోల్ చేసుకోలేము, మేము తింటూనే ఉంటామంటే ఫ్యాట్ కూడా నేను వస్తూనే ఉంటా అంటుంది.
ఎస్పెషల్లీ క్రేవింగ్స్ అని చెప్పుకోవచ్చు,
క్రేవింగ్స్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు సార్. ఇప్పుడు ఏ బయటకు మనకు ఆఫీస్ నుంచి వెళ్తున్నప్పుడల్లా ఏదైనా బజ్జీ కనిపిస్తుంది తినాలనిపిస్తుంది, సమోసా తినాలనిపిస్తుంది, పిజ్జా తినాలనిపిస్తుంది. బట్ ఒక పట్టుదలతో, అంటే ఒక మనం ఎందుకు తగ్గాలనుకుంటున్నాము అని దాని మీద సార్ నాకు ఒక బ్యాండ్ కూడా ఇచ్చారు, I do yoga every day.
కమిట్మెంట్.
<laughs> So ఇలాంటి రిమెంబర్ అంటే మనకు గుర్తు చేసేలాగా ప్రతిరోజు ప్రతి మినిట్ మీరు కూడా ఇలాంటివి ఏమైనా ట్రై చేయండి. అండ్ సార్ చాలామందికి ఆన్లైన్ క్లాసెస్ కోసం చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఎక్కడో యోగా ట్రైనర్స్ ఉన్నప్పుడు జరుగుతున్నప్పుడు అక్కడి వరకు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉండదు.
అవును, కరెక్ట్.
ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉంటే అవి కూడా మెన్షన్ చేస్తే యూస్ఫుల్గా ఉంటుంది.
యా, మన దగ్గర రెగ్యులర్ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఇందాక మీరు అన్నట్టుగా ఆఫ్లైన్ క్లాస్ అంటే ఒక 1 అవర్ క్లాస్ అంటే మీరు మీ ఇంటి నుంచి క్లాస్కి ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేయాలి, మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ రావడానికి ఒక half an hour, pollution, travelling,
concentration మొత్తం ఇదే ఉంటుంది అనమాట, లేట్ అయిపోతామేమో,
మళ్ళీ సడన్గా వర్షం పడింది అనుకోండి, అదే
అదొక సాగు దొరుకుతుంది.
ఆన్లైన్ క్లాస్ అనుకోండి, మీరు 6 o'clock class అంటే ఒక 10 minutes ముందు లేసినా కూడా సరిపోతుంది అనమాట.
అవును.
అది.
ఓకే. సో ఎవరైనా కానీ చక్కగా సార్ యోగా ఆన్లైన్ యోగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి స్క్రీన్ మీద కనిపించే నంబర్లు డయల్ చేసి అసలు స్లాట్ ఎప్పుడు ఖాళీ ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. Thank you sir, thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.